అందరికీ నమస్కారం. పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన నవారా దేశీ రకం ధాన్యం ఇది. సో ఈ చిన్న మడిలో మనకు విత్తనాలకు వస్తాయని ఉద్దేశంతో ఈ విధంగా పూర్తిగా మన సాంప్రదాయ పద్ధతిలో ఈ విధంగా వడ్లను రాల్చుకోవడం జరుగుతుంది. ఒకసారి ధాన్యం చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నాయో. పైన కనిపించడానికి ఇట్లా బ్లాక్ కలర్లో ఉంటుంది, కానీ లోపల ఎరుపు రంగు గింజ ఉంటుంది. సో ఈ విధంగా చిన్న కట్టలేక చేసుకొని ఈ విధంగా దులిపేస్తే కేవలం మూడే మూడు దెబ్బలకి పూర్తిగా రాలిపోతుందన్నమాట. సో పాతకాలంలో మనకు ట్రాక్టర్లు అవి ఏమీ అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా రాలగొట్టారనమాట. ఒకసారి వరి కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో. ఇది 90 నుంచి 120 రోజులలో పండే పంట అన్నమాట. చాలా అద్భుతమైనది, అనేక ఔషధ గుణాలు ఉన్నవి. ఇవి తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది, దాంతోపాటు బీపీ లాంటివి అటాక్ కాకుండా ఉండడానికి అద్భుతంగా పనిచేసే రకం దేశీ వెరైటీ అన్నమాట. సో పూర్తిగా ఈ విధంగా దేశీ మన సంప్రదాయ పద్ధతిలో రాల్చుకుని ఎవరికైతే విత్తనాలు కావాలో వాళ్ళకైతే పంపించడం జరుగుతుంది. ఎవరికైతే కావాలో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మీకు విత్తనాలు అందించడానికి వీలుగా ఉంటుంది. పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తే మాత్రమే విత్తనాలు అడగగలరు. సో చూడండి, ఈ విధంగా ఒకేసారి మనం దులుపుకోవచ్చు. చాలా అద్భుతమైన వెరైటీ అని చెప్పుకోవచ్చు. కానీ ప్రకృతి విపత్తులకు తట్టుకోలేదన్నమాట. ఎండాకాలంలో మాత్రం అద్భుతంగా పండించవచ్చు. ఇప్పుడు ఈ యాసంగి ప్రాణం ఈ టైంలో మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది అన్నమాట. సో అందుకే ఈ విధంగా దులుపుకోవడం జరుగుతుంది. ట్రాక్టర్లు వేసి దులుపుకున్న దానికంటే ఈ విధంగా దులుపుకునేది చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట వరి. సో అందుకే ఈ విధంగా దులుపుకుంటున్నాం అన్నమాట. సో దీంతో పాటు రక్తశాలి, కులాకర్, మాపిల్లై సాంబా, మణిపూర్ బ్లాక్, ఈ ఐదు వెరైటీలు అయితే ఈసారి పండించినాం. క్రితం సారి పండించిన బహురూపి ఇప్పుడైతే తింటున్నాం. నవారా కూడా ఉన్నాయి. అండ్ గోదావరి ఇసుకల విత్తనాలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో మీరు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారా? ఈ రకమైన వరులు పండిస్తున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. విత్తనాలు కావాల్సిన వారు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే సంప్రదించవచ్చు. సో ఇది వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.